ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయాన ఈ సందర్భంగా క్రైస్తవ జీవితంలో మరణము, మరణానంతర జీవిత స్థితిగతులు గురించి బైబిల్ చాలా స్పష్టంగా పేర్కొని ఉన్నది. ఆ మాటల ద్వారా మనము ఒకరినొకరు ఆదరించుకోవాలని కూడా దేవుని వాక్యం చెప్పింది. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు నుంచి కొన్ని వచనాలు నేను చదువుతాను. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారికంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టము లేదు అన్నాడు. ఈ ప్రపంచంలో మానవ జాతి మరణం పొందిన తర్వాత ఏమైపోతారు వాళ్ళు అనే దాని గురించిన స్పష్టమైన అవగాహన లేని మతాలు, లేని భావజాలాలు ప్రపంచంలో చాలానే ఉన్నాయి. పౌలు భక్తుడు ఈ మాటలు మన కోసం ప్రత్యేకించి వ్రాస్తున్నాడు. నిరీక్షణ లేని ఇతరులు అంటే మనము ఎవరు అన్నమాట? నిరీక్షణ గలవారు మనం. లోకంలో ఎవరికి నిరీక్షణ లేదు. మరణానంతర జీవిత స్థితి గతిని గురించి మనకు నిరీక్షణ ఉన్నది. కార్ల్ మార్క్స్ అని కమ్యూనిస్టు సిద్ధాంతకర్త ప్రపంచంలోని మానవులను రెండుగా విభజించారు, హ్యావ్స్ అండ్ have nots అని, ఉన్నవాళ్ళు లేని వాళ్ళని. అట్లాగే ఆధ్యాత్మిక కోణంలో నిరీక్షణ గలవారు, నిరీక్షణ లేనివారు.
మన నిరీక్షణ ఏమిటి? నిరీక్షణ లేని వారంటే చచ్చిపోయిన తర్వాత ఏమీ లేదు, వాచి సెల్స్ ఆగిపోతే ఆగిపోద్ది కదా అంతే, ఆ తర్వాత ఇంకా ఏమీ లేదు, అవన్నీ ఊహాపోహలు అనే భావనలో చాలామంది ఉంటారు. కానీ బైబిలు ఊహాపోహలని చెప్పట్లేదు. బైబిల్లో మరణించిన వారి గురించిన అనేక విషయాలు బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. యోబు కాలము నుండే ఆ ఈ మాటల గురించిన ప్రస్తావనలు బైబిల్లో ఉన్నది. యోబు గ్రంథము పద్నాలుగో అధ్యాయములో అక్కడ ఒక ప్రశ్న ఒక ప్రశ్న వేస్తున్నాడు. పదో అధ్యాయము రెండో భాగం, నరులు ప్రాణము విడిచిన తరువాత వారు ఏమైపోవుదురు? చూడండి, ఎంతో ఆలోచించాల్సిన ప్రశ్న. నరులు ప్రాణము విడిచిన తరువాత వారు ఏమైపోతారు అని. తర్వాత కిందకు వస్తే అక్కడ ఇంకొక ప్రశ్న కనిపిస్తుంది. పద్నాలుగో వచనంలో, మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా? పైన ప్రశ్నకి ఇది జవాబా అన్నట్టుగా కూడా ఉంది. మా నరులు ప్రాణం విడిచిన తర్వాత ఏమైపోతారు? లోకంలో సహజంగా అనుకునే మాట ఏంటంటే మట్టి మట్టిలో కలిసిపోతుంది, గాలి గాలిలో కలిసిపోతుంది అనే ఒక అది ఒక జనరల్ ఒపీనియన్ లాగా అనుకుంటారు. కానీ యోబు కాలంలో ఇలాంటి ప్రశ్నలు వాళ్ళకి అప్పుడే ఉదయించాయి. వాళ్ళు ఏమైపోతారని వాళ్ళు ప్రశ్నించుకుంటున్నారు. మరణమైన తర్వాత మళ్ళీ బతుకుతారా అని కూడా ఇక్కడ అడుగుతున్నాడు. మన గుర్రం జాషువా గారు ఆయన రాసిన ఒక శ్మశాన వాటిక అనే పద్యంలో, ఎన్నో ఏండ్లు గతించిపోయినవి ఈ శ్మశాన స్థలిన్ కన్నులు మోడ్చిన మందభాగ్యుడు ఒకడైనా లేచిరాడు, ఎన్నాళ్ళీ చలనంబు లేని శయనంబు అని ఆయన అన్నాడు.
घर पे रख दो, ये अंदर रख दो।
అంటే ఎంతకాలం ఈ శ్మశానంలో పండుకున్న వాళ్ళు అలా పండుకొనే ఉంటారు, ఎప్పుడు లేస్తారు వాళ్ళు అని కూడా ఈయన అభిప్రాయం.
तो मम्मी को दिया ना फिर चप्पल लाएगा, आ जाएगा।
బీయింగ్ ఏ క్రిస్టియన్, గుర్రం జాషువా గారు వినుకొండ, వాళ్ళ నాన్నగారు బిషప్. మరి ఆయన బైబిల్ అంతా క్షుణ్ణంగా చదివిన వాడే, బైబిల్ ఎరగని వాడేమి కాదు. క్రీస్తు చరిత్ర అని రాసి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందినవాడే. కానీ ఆయన అలాంటి ఒక అనుమానాన్ని వ్యక్తం చేసే ఒక ప్రశ్న లేవనెత్తాడు. అయితే మనము బైబిల్ ప్రకారంగా మనం చూస్తే సొలొమోను రాసిన ప్రసంగి గ్రంథము పన్నెండు అధ్యాయములో, మన్నైనది వెనుకటి వలె మంటికి చేరును, ఆత్మదానం దయచేసిన దేవుని యొద్దకు పోవును అని చెప్పి ఆ చెప్పాడు.
మరి మన ప్రభువైన యేసుక్రీస్తు నరావతారిగా ఉన్న రోజుల్లో ఆ యూదుల్లో సద్దూకయ్యులు అనే ఒక తెగ వాళ్ళు పునరుత్థానము లేదు అని వాళ్ళు నమ్ముతారు. పునరుత్థానం లేదు అని నమ్ముతారు. అందుకు యేసు ప్రభుని వాళ్ళు అనుమాన నివృత్తి కోసం ఒక సందర్భం చెప్పాడు. ఒక ఆయన ఉన్నాడు, ఒక ఆయనకి పెళ్లి చేసుకున్నాడు, చచ్చిపోయింది. అలాగా యూదుల సంప్రదాయం ప్రకారంగా సంతానం లేకుండా మృతి చెందిన భర్త తాలూకా తమ్ముళ్ళందరూ ఏడుగురు ఆమెను పెళ్లి చేసుకుంటారు. ఏడుగురు చచ్చిపోతారు, తర్వాత ఆమె కూడా చచ్చిపోతుంది. పునరుత్థానంలో ఈమె ఎవరికి భార్యగా ఉంటది అంటే అదొక అదొక జటిలమైన ప్రశ్న. ప్రభువుని ఇబ్బంది పెడదామని వాళ్ళు ఆ ప్రశ్న వేశారు. వేస్తే దానికి ప్రభు ఏం చెప్పారంటే, మీరు పొరపడుతున్నారు, పునరుత్థానంలో వీళ్ళు భార్య పెళ్లి చేసుకోవడం, పెళ్లికి ఇవ్వబడడం అట్లా ఉండదు. ఆ వాళ్ళు దేవదూత సమానులుగా దేవుని కుమారులుగా ఉంటారు అని ప్రభువు వాళ్ళకి ఆ చెప్పాడు. ఇక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లూకా సువార్త పదహారు అధ్యాయంలో ధనవంతుడు లాజరు ఉపమానం లేక కథ, మరి ఏమనుకుంటారు మీరు? ఆ అందులో చెప్పాడు, చనిపోయిన లాజరు ఎక్కడికి వెళ్ళాడు, చనిపోయిన ధనవంతుడు ఎక్కడికి వెళ్ళారు, ఆ మరణానంతరం వాళ్ళ స్థితి గతి ఎలా ఉంది మనం చూస్తాము. ధనవంతుడు పాతాళంలో ఉన్నట్టు మనం చూస్తాం. ఎందుకు పాతాళంలో ఉన్నాడు ధనవంతుడు అంటే, కీర్తన గ్రంథంలో కీర్తనకారుడు ఒక మాట అంటాడు, దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు అని. నేను ఆ రెఫరెన్స్ అనేది చూపడానికి నాకు టైం సరిపోదు. తొమ్మిదో అధ్యాయం కీర్తన తొమ్మిదిలో ఉంది, దుష్టులను దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. మరి ఈ ధనవంతుడు దుష్టుడా? ఆయన చేసిన చెడ్డ పనులు ఏమి ప్రస్తావించబడలేదు అక్కడ. అయితే ఒకటి మాత్రం మనం అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు అంటే దేవుని మరచు జనుల కేటగిరీలో ఇతను వస్తాడు. అలాగే ఈనాడు మరి లోకంలో చాలామంది వాళ్ళేమో పాప పనులు చేయడం లేదనే భావనలో వాళ్ళు ఉంటారు. దేవుని మర్చిపోవడమే నువ్వు చేసిన పెద్ద పాపం అనుకోవాలన్నమాట. నోవహు కాలంలో, లోతు కాలంలో తినుచు కొనుచు అమ్ముచు నారు నాడుచు ఆ, అదే సర్వస్వం అన్నట్టుగా ఉన్నాను. అట్లాగే ప్రస్తుత ఆధునిక ప్రపంచంలో ఉండే మానవాళి ఆ, ఉద్యోగ వేట, ఉద్యోగం పొందడానికి మంచి చదువు, మంచి చదువు చదవడం, ఆ తర్వాత మంచి ఉద్యోగం పొందడం, పెళ్లి చేసుకోవడం, మంచి ఇల్లు కట్టుకోవడం, how to enjoy this life అనే దాని గురించిన ఆలోచనే తప్ప ఈ జీవిత యాత్ర ముగించిన తర్వాత జీవితాన్ని గురించిన ఆలోచన, అలాంటి నమ్మకాలు అసలు మనసులో లేని వారుగా ఉంటున్నారన్నమాట. అలాంటి పరిస్థితుల్లో మరి ప్రభువు చెప్పినటువంటి ఆ ధనవంతుడు లాజరు కథ, మరి మరణానంతర జీవితం ఇట్లా ఉంటుంది. దేవుని మర్చిపోయిన వాళ్ళు ధనవంతుల్లాగా పాతాళంలో వేదన పడతారు. అదిగో లాజరు అనే అతను ఇలాగా దేవుని పర అబ్రహాం రొమ్మును ఆనుకున్నాడు అని ఇలాగా ప్రభు చెప్పడం మనం చూస్తాం. ఆ తర్వాత మనం చూస్తే కొత్త నిబంధనలు పత్రికల దగ్గరికి వస్తే పౌలు భక్తుడు నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడు. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే చా అంటే మరణానంతర జీవితం అనేది ఒకటి ఉన్నది అనే విషయాన్ని ఆయన చెప్పి, ఆ మరణానంతర జీవితంలో నేను క్రీస్తుతో కూడా ఉంటాను, బ్రతికితే ప్రభు కోసం బ్రతుకుతాను, చనిపోతే క్రీస్తుతో కూడా ఉంటాను అన్నాడు. మన దేహం ఇక్కడ సమాధిలో ఉంది, కానీ మన ఆత్మ దేవుని సన్నిధిలో ఉన్నది, ఉంటుంది అనేటటువంటి ఒక నిరీక్షణ ఆ పౌలు భక్తుడు చెప్పాడు. దాని గురించి పెద్ద పెద్ద భక్తులు కూడా ఆ చెప్పారు. కాబట్టి ఇప్పుడు మన ప్రియులు చనిపోయినటువంటి మన తల్లులు, తండ్రులు, మన సోదర సోదరీమణులు, భార్యలు, భర్తలు, వీళ్ళందరూ కూడా వాళ్ళు చనిపోయి ఉన్నారు. ప్రకటన గ్రంథం పద్నాలుగు పదమూడు ప్రకారంగా ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులు, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతిలో ఉన్నారు అనే మాటలు అక్కడ కనిపిస్తా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం వాళ్ళు విశ్రాంతిలో ఉన్నారు, ప్రభు సన్నిధిలో ఉన్నారు, ప్రభుతో ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఏమైపోయారు, ఎక్కడ ఉన్నారని మనమేమి దాని గురించిన ఆందోళన కలవరం చెందవలసిన పని లేదు. వాళ్ళు విశ్రాంతిలో ఉన్నారు, ప్రభుతో ఉన్నారు. అది ఇక్కడ పౌలు చెప్తున్న మాట. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా చచ్చిపోతే లాభం అంటున్నాడు. ఎందుకు లాభం అంటే క్రీస్తుతో కూడా ఉంటాను నేను అనేటటువంటిది ఆయన యొక్క నిరీక్షణ అన్నమాట. కాబట్టి ఆ విధంగా మన ప్రియులు ఆ చనిపోయిన వారు అలాగా ఆ ఉన్నారు, వాళ్ళు విశ్రాంతిలో ఉన్నారు, ప్రభు సన్నిధిలో ఉన్నారు అనే విషయాన్ని మనము ఆ తెలుసుకొని దాన్ని బట్టి మనము ఆనందించాలి. అలాగే రేపు పొద్దున మనం కూడా ఒకవేళ ఈ లోకయాత్ర ముగిస్తే మన జీవితం కూడా అలాగే ఉంటుంది. దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక మనం ఆ నిరీక్షణ కలిగి మనం జీవించాలి. తెస కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయములో పౌలు భక్తుడు మరి ఆది అపోస్తలులు వాళ్ళు ఈ లోకములో మరి దేవుని కొరకు ఎన్నో నిందలు, హింసలు, బాధలు ఇవన్నీ వాళ్ళు అనుభవించారు. ఎందుకంటే వారికి ఈ గొప్ప నిరీక్షణ ఉన్నదన్నమాట. చూడండి, నాలుగో అధ్యాయము ఆ పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూస్తే, మేము దృశ్యమైన వాటిని చూడక అదృ అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగ చేయుచున్నది. కాబట్టి వాళ్ళు మహిమను చూస్తున్నారు మరణానంతర జీవితంలో. కాబట్టి ఆ నిరీక్షణ కలిగి ఈ లోకంలో ప్రభు నిమిత్తం వాళ్ళు పొందేటటువంటి ఆ యొక్క శ్రమ అది చులకని శ్రమగా వాళ్ళు భావించుకుంటున్నారు. ఆ శ్రమ, ఈ శ్రమలన్నీ రేపొద్దున వాళ్ళకి మహిమ వాళ్ళు పొందడానికి అవి కారణం అవుతాయని ఉన్నారు. కాబట్టి క్రైస్తవులమైన మనము ఈ లోకంలో క్రీస్తు నామమును బట్టి మనం పొందే బాధలు, శ్రమలు, వేదనలు ఇవి ఎన్నున్నా వాటి అన్నిటినీ విశ్వాసము కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు క్రీస్తు వైపు చూచుచు మనము వాటిని భరించాలి, సహించాలి. మనకు ఆ నిత్యమైన స్థితి ఒకటి ఉన్నది అని, సదాకాలం ప్రభువుతో కూడా ఉంటామని మరి ఇలాంటి మాటలన్నీ దేవుని వాక్యంలో మన ఆదరణ కొరకు రాయబడి ఉన్నాయి. కాబట్టి అట్టి నిరీక్షణ కలిగి లోకంలో ప్రభు కొరకు నమ్మకమైన సాక్షుడిగా జీవించి ప్రభువుని ఘనపరచాలని ఈ సందర్భంగా నేను నాకు ఇవ్వబడిన కొద్ది సమయంలో కొంచెం ఎక్సీడ్ కూడా అయినట్టున్నాను. కాబట్టి అట్టి విధంగా మనం జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు తన మెండైన కృప మనకందరికీ అనుగ్రహించారు.